అందరూ నా వీడియో చూస్తున్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేయడం లేదు. మరి ఇలా అయితే ఎలా? మీ సబ్స్క్రిప్షన్ వల్ల నాకు మంచి ఎంకరేజ్ వస్తుంది. మరిన్ని మంచి వీడియోలు తీయగలను. అందుకే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో ఒక గొప్ప సమాచారం ఉంది. మీరు చివరిలో ఆసక్తికరమైన విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి మిస్ కాకుండా పూర్తి వీడియోను చూడండి. ఈ జన్మమే రుచి చూడటానికి దొరికెరా అన్న మాట తెలుగు వాళ్ళకి ఎంత వర్తిస్తుందో చెప్పాలా? మనకి రుచులు, వంటలు అంటే ఓ క్రేజ్. మూడు పూట్ల భోజనం చేయడం మన సాంప్రదాయం. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, రాత్రి భోజనంలా మనం ఇన్నాళ్ళుగా జీవిస్తున్నాం. కానీ అసలు మూడు పూటలు తినడం ఆరోగ్యానికి మంచిదేనా? ఇది ఇప్పుడు అందరిలోనూ ఉన్న డౌట్. మూడు పూట్ల భోజనం మనకు ఎప్పటి నుంచో అలవాటు. కానీ పశ్చిమ దేశాల్లో భోజనం తినే పద్ధతిలో తేడా ఉంటుంది. వాళ్ళు ఎక్కువగా రాత్రి భోజనాన్ని హెవీగా తీసుకుంటారు. మనం మధ్యాహ్నం కాస్త ఘనంగా భోజనం చేస్తాం. వీటి వెనుక ఒక్కో ప్రాంతానికి ఒక్కో వాతావరణం, పరిస్థితులు ఉంటాయి. మన పెద్దలు కూడా సరైన భోజన విధానం బోధించటానికి మూడు పేర్లు పెట్టారు. అల్పాహారం, ఘనాహారం, ఫలాహారం. ఉదయాన్నే తక్కువ తిని, మధ్యాహ్నం బాగా తిని, రాత్రి తేలికగా ఉండే ఆహారం తీసుకోవాలని చెప్పారు. కానీ ఇప్పటి ట్రెండ్ చూస్తే ఫలాహారం అన్న పదానికి అర్థమే మారిపోయింది. ఇప్పుడు ఫలాహారం అంటే ఫ్రైడ్ రైస్, పాస్తా, బర్గర్, శాండ్విచ్లే. తినే ఆహారం మన పని విధానాన్ని బట్టి మారాలి అంటున్నారు నిపుణులు. బాడీ కష్టం చేసే వాళ్ళకు ఎక్కువ క్యాలరీలు కావాలి. సాఫ్ట్వేర్ ఉద్యోగులకు తక్కువ క్యాలరీలు చాలు. కానీ మనమందరం ఒకే విధంగా తింటున్నాం. అలాగే మూడు పూటలు తినడం నిజంగా అవసరమేనా? చరిత్రలోకి వెళ్తే పాత రోజుల్లో మన పెద్దలు పగటిపూట ఎండలో కష్టపడి పనిచేసేవాళ్ళు. అందుకే ఎక్కువసార్లు తినే అలవాటు ఉండేది. కానీ ఇప్పటి రోజుల్లో లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోయింది. మూడు పూటలు తినాలి అని ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం లేదని, దానికంటే భోజనం మధ్యలో ఖచ్చితమైన గ్యాప్ ఉండాలంటున్నారు వైద్యులు. ఎనిమిది గంటలు లేదా పన్నెండు గంటలు గ్యాప్ ఇవ్వడం వల్ల శరీరానికి ఎంతో మేలు జరుగుతుందని రీసెర్చ్ చెప్తుంది. న్యూయార్క్లోని Cornell University professor David Levitsky అయితే రోజుకి ఒక్కసారి తింటే చాలంటున్నారు. కానీ డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఇది సరిపోదని మరో వైద్య నిపుణులు చెప్తున్నారు. అలాగే రాత్రి ఆలస్యంగా తినడం వల్ల ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గిపోతుంది, గ్లూకోజ్ లెవెల్స్ పెరుగుతాయి, దీర్ఘకాలంలో టైప్ టూ డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇంత పెద్ద రీసెర్చ్ చదివిన తర్వాత అసలు మనం రోజుకి ఎన్ని పూటలు తినాలో మనమే డిసైడ్ చేసుకోవాలి. మన శరీరానికి ఏది బాగుంటుందో, మన పని పరిస్థితులు ఏది సరిపోతుందో అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీ అభిప్రాయం ఏంటి? మీరు రోజుకి ఎన్ని పూటలు తింటారు? మూడు పూటలు తినడం ఆరోగ్యానికి మంచిదా లేక తగ్గిస్తే మంచిదా? కామెంట్లో చెప్పండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం stay tuned for more updates on M B Creative Talks.